మీకు బడ్జెట్లో ఒక electric scooter కావాలా, స్టైలిష్ లుక్తో మంచి పికప్ కావాలనుకుంటున్నారా? అయితే Venu Motors కంపెనీ వాళ్ళు రెండు ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే ఇప్పుడు మార్కెట్లో తీసుకొచ్చారన్నమాట. ఇది E-Fly electric scooter, ఇది Icon electric scooter అనమాట. డిజైన్ పరంగా ఫ్రంట్ సైడ్ డిఫరెన్స్ వస్తుంది కాబట్టి ఇతర డీటెయిల్స్ అన్నీ కూడా సేమ్గా అయితే ఉంటుంది అనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే కేవలం 53,000 రూపాయల ప్రైస్ నుంచి అయితే electric scooter అయితే ప్రైస్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఈ స్కూటర్లో మనకి ఫ్యామిలీ ఓరియంటెడ్గా లార్జ్ సీట్ అనేది లభిస్తుంది. అలానే వైడ్ ఫుట్ బోర్డ్ స్పేస్ అయితే లభిస్తుంది అనమాట. వాటర్ క్యాన్స్ కానివ్వండి, బ్యాగ్స్ లాంటివి పెట్టుకునే విధానికి వీలుగా అయితే ఈ స్కూటర్ అయితే లభిస్తుంది. అలానే మనకి నో లైసెన్స్ సెగ్మెంట్లో 12 ఇంచ్ టైర్తో ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారన్నమాట. ముందు వెనక కూడా 12 ఇంచ్ ట్యూబ్లెస్ టైర్స్ అయితే లభిస్తాయి. డిస్క్ బ్రేకింగ్ సిస్టమ్ అనేది ఇస్తున్నారు. స్మార్ట్ కనెక్టివిటీ ఫీచర్స్ చూసుకున్నట్లయితే రిమోట్ కీ ఫీచర్ అనేది ఈ స్కూటర్లో ఇస్తున్నారు అనమాట. రివర్స్ మోడ్ ఫీచర్ కూడా ఈ స్కూటర్లో అయితే లభిస్తుంది అనమాట. అండ్ ఈ స్కూటర్లో మనకి 4 amps charger అయితే ఇస్తారనమాట. ఒకసారి ఛార్జ్ చేయడానికి మీకు 8 నుంచి 9 గంటల సమయం అయితే పడుతుంది. స్కూటర్లో రెండు బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ లభిస్తాయి. 1.9 కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో 60 కిలోమీటర్ రేంజ్ చెప్తున్నారు. అలానే మనకి 2.5 కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో 90 కిలోమీటర్ రేంజ్ అనేది చెప్తున్నారు. మాకైతే electric scooter 1.9 కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ని రియల్ రేంజ్ టెస్ట్ చేస్తే 56.89 కిలోమీటర్ రేంజ్ వచ్చింది. అదే 2.5 కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీని మేము రేంజ్ టెస్ట్ చేస్తే 80.15 కిలోమీటర్ రేంజ్ అయితే వచ్చింది. అలానే ఎటువంటి ఆడియన్స్ electric scooter తీసుకోవచ్చు అంటే నేను ఆల్రెడీ electric scooter రివ్యూ చేశాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. మీరు కనుక మినిమం ఒక 10 కిలోమీటర్స్ అబవ్ కనుక మీరు రైడ్ చేస్తూ ఉంటే కనుక మీరు electric scooter అయితే కన్సిడర్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీరు ఆ మనీ సేవింగ్స్ ఒకవేళ ఒక పెట్రోల్ స్కూటర్తో కంపేర్ చేసుకున్నట్లయితే ఒక సగం రేటుకి electric scooter మీకు లభిస్తుంది కాబట్టి ఆ పెట్రోల్కి వచ్చే ఏదైతే ఉంటుందో దాంతో పోల్చుకున్నట్లయితే మీరు డబ్బులు అనేది సేవ్ చేసుకుంటారు. ఒకవేళ బ్యాటరీ ప్యాక్ రీప్లేస్మెంట్ చేసుకోవాలనుకుంటే మీరు ఆ పెట్రోల్ డబ్బులు ఏదైతే ఖర్చు పెట్టుకుంటున్నారో ఆ అమౌంట్తో మీరు కొత్త బ్యాటరీ ప్యాక్ అనేది రీప్లేస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా నో లైసెన్స్ సెగ్మెంట్ గురించి అయితే నేను చెప్తున్నానండి. మీకు Icon కానివ్వండి, E-Fly కానివ్వండి, రెండు ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే ఆప్షన్ అయితే ఉంది. పైగా వాళ్ళు డిస్కౌంట్ ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు Icon స్కూటర్ కూడా 2,000 రూపాయలు డిస్కౌంట్ తగ్గించి ఇప్పుడు 53,000 రూపాయలు స్టార్టింగ్ ప్రైస్ ఇస్తున్నారు. ఎక్కువ రేంజ్ కావాలంటే 90 కిలోమీటర్ రేంజ్ అయితే కనుక వీళ్ళు 58,000 రూపాయలకి స్కూటర్ అయితే ఇస్తున్నారు. బ్యాటరీ ప్యాక్ మీద సంవత్సరం వారంటీ ఇస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి Venu Motors సంబంధించిన Icon కానీ E-Fly electric scooter తీసుకుందాం అనుకుంటే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది స్క్రీన్ మీద అందజేస్తాం. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి.